నమస్తే, welcome to NHTV. Tech billionaire Elon Musk త్వరలో భారత్కు రాబోతున్నాడు. ఇది ప్రధానమంత్రి మోదీ గారితో ఫోన్లో మాట్లాడిన వెంటనే, అంటే ఆ తరువాత రోజే తన యొక్క భారత పర్యటనను ఖరారు చేస్తూ నిర్ణయం తీసుకున్నాడు. ఎప్పటి నుంచో అంటున్నారు elon musk భారత్ రాబోతున్నారని చెప్పి ఎట్టకేలకు ఖరారైంది. ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఎలాన్ మస్క్తో ఫోన్లో మాట్లాడినటువంటి విషయాన్ని ట్వీట్ ద్వారా తెలియజేశారు. కొన్ని అంశాల మీద మాట్లాడాం, టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్ అంశాల మీద మాట్లాడాం, మేము మంచి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నాం అమెరికాతో అన్నట్టు ప్రధానమంత్రి మోదీ గారు కూడా ట్వీట్ చేశారు. అలాగే elon musk కూడా ట్వీట్ చేశారు ప్రధానమంత్రి మోదీ గారితో మాట్లాడినటువంటి విషయాన్ని. అయితే ఇప్పుడు సడన్గా elon musk భారత్కు రావడానికి గల కారణం ఏంటి, ఎందుకు రావాలి అనుకుంటున్నారు? బేసిక్గా అతను వ్యాపారవేత్త కాబట్టి, బిలీనియర్ కాబట్టి ఏం ఆలోచించినా ఏం మాట్లాడినా వ్యాపార దృష్టికోణంలోనే ఉంటుందనేది వాస్తవం. ఎందుకంటే టెస్లా కార్ల కంపెనీ మనందరికీ తెలుసు. ఈ టెస్లా కంపెనీ ఇప్పుడు చాలా నష్టాల్ని మూటగట్టుకుంటోంది. ట్రంప్ తీసుకున్నటువంటి ఈ టారిఫ్ వార్తో అక్కడ చైనాలో పూర్తిగా దాదాపు జీరో సేల్స్ అయిపోయింది. మార్చి వరకు పరిస్థితి బాగుంది. ఏప్రిల్ 2 నుంచి కూడా ఈ రెసిప్రొకేటివ్ టారిఫ్స్ అమలయ్యాయి. అప్పటి నుంచి కూడా ఈ ఎలాన్ మస్క్కి, ముఖ్యంగా టెస్లాకి కష్టకాలం నడుస్తుంది. అటు జర్మనీలో సేల్స్ పడిపోయాయి, అలాగే స్వీడన్లో సేల్స్ పడిపోయాయి. సో ఇప్పుడు పెద్ద మార్కెట్ ఏం కనబడుతుందంటే భారత్ కనబడుతుంది. బహుశా టెస్లాతో పాటు స్టార్లింక్ నెట్వర్క్ని కూడా భారత్లో లాంచ్ చేయడమే ఉద్దేశంగా ఈ పర్యటన ఉండబోతోందా? అసలు ఈ పర్యటన ద్వారా భారత్కి ఏమైనా ఉపయోగం ఉందా? మనకి లాభమా నష్టమా? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు, సామాజిక విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఈ గతంలో elon musk వేరు, ఇప్పుడు elon musk వేరు అన్నట్టుగా కనబడుతోంది. ఎందుకంటే అతను కూడా ప్రభుత్వంలో ఒక భాగస్వామే, పార్ట్నరే. మరొక వైపు తన వ్యాపారం తనకు ఉంది. సో తనకి నష్టం వస్తుందని తెలిసి కూడా ట్రంప్ తను చేసేది తను చేస్తున్నాడు, don't care అంటున్నాడు. కాబట్టి తన కంపెనీకి పెద్ద ఎత్తున నష్టం జరుగుతోంది. నిజానికి టెస్లా కంపెనీ కార్ల అమ్మకాలు పడిపోయినాయి, యూరోప్ యూనియన్ కంట్రీస్లో పడిపోయినాయి, చైనాలో అయితే ఇంకా ఘోరంగా పడిపోయినాయి.
అవునండి,
సో ఇప్పుడు ఈ పర్యటనని ఎలా చూడాలి? ఎప్పుడు వస్తాడో ఇంకా డేట్ ఖరారు చేయలేదు, కానీ రావడం పక్కా.
అయితే మనకి చూసాం, గత వారం మోదీ గారు ట్వీట్ చేయడం జరిగింది. అలాగే మన టెస్లా ఓనర్ అయిన elon musk గారు, సో వారు కూడా నేను వస్తున్నాను, ఇండియాకి వస్తున్నాను అని చెప్పడం జరిగింది. మనం కొంచెం హిస్టారికల్లీగా చూసుకుంటే కూడా ఇప్పుడు వర్తమాన పరిస్థితి ఏంటి అనేది చూసుకుంటే, గత సంవత్సరం నుంచి elon musk గారి షేర్ కానీ దాని వాల్యూ కానీ ఒక 60% పడిపోయిందండి. అంటే డిసెంబర్ 2024లో ఒక షేర్ ఆఫ్ టెస్లా మనకి దగ్గర దగ్గర $480 ఉండేది. అంటే మార్కెట్ క్యాపిటలైజేషన్ అనేది $1.5 ట్రిలియన్ ఉండేది. అది ఇప్పుడు 238 నుంచి $270 వరకు వచ్చింది దాన్ని. అంటే దగ్గర దగ్గర 800 బిలియన్ దాని వాల్యూ పడిపోయింది.
పడిపోయింది.
దీనివల్ల ఏమైందంటే ఆయన నెట్ వర్త్ ఎంత అయితే ఉండేదో 486 బిలియన్లు ఉండేది, అది కూడా పడిపోయి దగ్గర దగ్గర 300 బిలియన్ల వరకు వచ్చింది. అయితే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే గ్లోబల్లీ ఏమవుతోందంటే మీరు చెప్పినట్టు ఈ సేల్స్ పడిపోతున్నాయండి వీళ్ళవి. వీళ్ళ టెస్లా వెహికల్స్ ఏవైతే ఉన్నాయో, సో ఒక 1.78 మిలియన్ నుంచి ఉండేవి ఆ పీక్ లో ఉండేది అలా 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 నెమ్మదిగా పడిపోతూ వస్తోంది. ఇప్పుడు దగ్గర దగ్గర అంటే ఒక పీక్ లో వచ్చేసరికి ఏంటంటే 1.81 మిలియన్ అక్కడి నుంచి ఇప్పుడు ఉన్న క్వార్టర్ లో ఎంత అయితే వచ్చిందో దగ్గర 3.5 లక్షల వరకు అమ్మగలిగారు. అంటే అది వీకెస్ట్ నెంబర్స్ అన్నమాట. అది కూడా మనం చూసుకుంటే ప్రత్యేకించి యూరోప్ లో వచ్చేసరికి దగ్గర దగ్గర 50% పడిపోయిందండి సేల్స్.
అవును
అలాగే జర్మనీలో 60% పడిపోయింది.
అవును.
నార్వే, డెన్మార్క్, స్వీడన్ ఈ కంట్రీల్లో అయితే దగ్గర దగ్గర 50% వరకు పడిపోయి వస్తూ వచ్చింది.
ఇవన్నీ పడిపోవడానికి కారణము ట్రంప్ టారిఫ్లేనా, లేకపోతే ఇంకా అదర్ మల్టిపుల్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
అయితే దీనికి చాలా ఉన్నాయండి కారణాలు. ఒకటి ఏంటంటే వీళ్ళకి కాంపిటీషన్ లో ఒకటి ఏంటంటే ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
అవును
కొన్ని ఏంటంటే ప్రొడక్షన్ ఇష్యూలు కూడా ఉన్నాయి. ఈ సేల్స్ పెంచడానికి ఏం చేశాడంటే కొంచెం రేట్లు కూడా తగ్గించేశాడు, దాంతో ప్రాఫిట్లు కూడా పడడం మొదలైంది. సో ఇంకోటి చైనా వాడి కంపెనీ ఏదైతే ఉందో బైడీ అంటారు, బైడీ ఏదైతే ఉందో అది దాని సేల్స్ విపరీతంగా పెరుగుతోంది. సో దాని మోడల్స్ వాటి వల్ల కాంపిటీషన్ దెబ్బ పడుతోంది. అలాగే ఎవరైతే యూరోప్, యుఎస్ మార్కెట్ లో ట్రెడిషనల్ ఎవరైతే ఉన్నారో కార్ మేకర్స్, వోక్స్ వాగన్ కానివ్వండి, BMW, general Motors, Kia, వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళు కూడా కొత్త మోడల్స్ తీసుకురావడం జరిగింది ఈవీలో. సో దాంతో వీడి షేర్ మళ్ళీ ఒకప్పుడు 50% ఆఫ్ యుఎస్ మార్కెట్ ఉండేది, అది పడడం జరుగుతుంది అనమాట. సో అది కాకుండా ఇతను పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయింది మనకి చూసుకుంటే.
అవును.
ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లో వచ్చేసరికి ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అవి చూసుకోవడము, దాంట్లో జాబ్ కట్స్ చేయడము, ఇటువంటివి, అలాగే విపరీతమైన ఎక్స్ట్రీమ్ రైట్ వెళ్ళిపోయాడు అనమాట. సో దాంతో అంటే మన జర్మనీలో కూడా కొన్ని పార్టీలు ఉన్నాయి, AFD అని, అట్లా ఎక్స్ట్రీమ్ రైట్ వెళ్తున్న వాటికి తను సపోర్ట్ చేయడము, ఈ పొలిటికల్ యాక్టివిజం ద్వారా ఏమవుతుందంటే ఇతని షోరూమ్స్ మీద దాడులు జరుగుతున్నాయి, ఛార్జింగ్ స్టేషన్ల మీద దాడులు జరుగుతున్నాయి. యుఎస్ లో అయితే కొంతమంది ఇలా బ్రాండ్ స్టిక్కర్ లాగా పెట్టుకుని కారు టెస్లా వెనకాల మేము ఈ మస్క్ మూర్ఖుడుగా కాకముందు మేము కారు కొన్నాము అనే ఒక ఇది చేసి అతన్ని ఇచ్చేయడం జరుగుతోంది. కొంతమంది కొన్ని చోట్ల కూడా మనం చూసాము, ఈ టెస్లా వెహికల్ ని దహనం అంటించేయడం కూడా జరిగింది. సో అలా ఇటువంటి దీంతో పాటు నెక్స్ట్ ఇప్పుడు ఏమొచ్చిందంటే ట్రంప్ టారిఫ్ ఏవైతే ఉన్నాయో అసలు ఇతను elon musk అయితే వద్దు ఉండకుండా చూద్దాము అలా చేస్తున్నాడు. కానీ ఇప్పుడు ఏమైందంటే అది విపరీతంగా అది పెరిగింది. సో దాంతో కొంచెం ఇదే కాకుండా ఓవరాల్ స్టాక్ మార్కెట్ సినారియో కూడా చూసుకుంటే అది కూడా పడిపోవడం జరుగుతోంది. మన స్టాక్ మార్కెట్ లో ఒక టర్మ్ ఉంటుందండి, పిఈ రేషియో అంటారు. So price to earning ratio ఇప్పుడు కూడా ఇంత 50% పడిపోయినప్పటికీ కూడా దాన్ని 128.6 ఉంది. అంటే యాపిల్ లేకపోతే ఎన్విడియా ఏవైతే ఆ కంపెనీలు ఉన్నాయో దానికంటే ఎక్కువ వాల్యుయేషన్ ఉంది. సో అలా కాకుండా కొన్ని అలిగేషన్స్ కూడా వచ్చాయి దాని మీద, అంటే ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని. ఒక జేమ్స్ మర్డాక్ కానివ్వండి, రాబిన్ లేకపోతే కింబల్ మస్క్ వీళ్ళు కొన్ని షేర్లు అమ్మేశారు అనేది ఇటువంటి జరుగుతుంది. సో ఇవన్నీ కారణం కాకపోతే ఇంకోటి ఏంటంటే ఈ అటానమస్ డ్రైవింగ్ న్యూ వెంచర్లు ఏవైతే ఉన్నాయో అవి చాలా డిలేస్ అయ్యాయండి. సో దాంతో మిగతా కంపెనీస్ బైడీ వాడు కానివ్వండి, వేమో వాడు కానివ్వండి, సెల్ఫ్ డ్రైవింగ్ టెక్నాలజీలో వాళ్ళు చాలా ముందుకు వెళ్ళిపోయారు. అందు గురించి చెప్పాలంటే ఈ కారణాల చేత మస్క్ ఏదైతే ఉందో షేర్ వాల్యూ పడడం జరుగుతుందండి.
మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. ఒకటి, ఎప్పుడైతే అతను ఈ ట్రంప్కి అనుకూలంగా ప్రచారం చేయడం మొదలుపెట్టారో అప్పటి నుంచి బహుశా మొదలైంది అనుకుంటాను.
అవును
మీరు అన్నట్టు ఎక్స్ట్రీమ్ రైట్ వింగ్లోకి ఎప్పుడైతే మారాడో, ప్రభుత్వంలో భాగస్వామి అయిన తర్వాత ఇంకా ఇవన్నీ కారణాలుగా కనిపిస్తున్నాయి.
అవును
చైనా అయితే ఇప్పుడు చైనా పైన ఇప్పుడు 245% మొత్తం అన్నీ కలుపుకొని,
అవును.
సో 245%.
అయితే మనం ఇప్పుడు చూడాల్సింది ఏంటంటే రాజుగారు, ఇక్కడ మస్క్ కి ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే కొత్త మార్కెట్, పెద్ద మార్కెట్ లో ఎంటర్ అవ్వాలి. ఆ సమయంలో ఇప్పుడు మనకి భారతదేశంలో పెట్టుబడి పెడితే బాగుంటుంది అన్న ఉద్దేశం. అంటే మనం ఇది వరకు నుంచి చూస్తూ వచ్చాము మస్క్ వ్యవహార శైలి ఎలా ఉంటుందో. అతని చేత యాక్చువల్లీ మనకి జూన్ 2023లో అతను మోదీ గారిని కలవడం జరిగింది. ఏప్రిల్ 2024లో ఇన్వెస్ట్మెంట్ చేస్తా అని చెప్పాడు. అప్పుడు చెప్పినప్పుడు $2 to 3 billion investment చేస్తానంటే తర్వాత ముందుకేం వెళ్ళలేదు ఆ వ్యవహారం. ఎందుకంటే అప్పుడు కూడా మెయిన్ పార్ట్స్ అవన్నిటికీ చైనా మీదనే అతను చాలా ఫేవరబుల్ గా ఉండి మళ్ళీ ఇక్కడ ఏదో అసెంబ్లీకి పెట్టుకుంటాను, నాకు 100% రాయితీ ఇవ్వాలి, లేకపోతే ఇటువంటివన్నీ తీసుకొచ్చాడు అనమాట. అయితే భారతదేశంలో ఇప్పుడు పాలసీ సపోర్ట్ కూడా మనం చేంజ్ చేసాం. ముందు ఒకప్పుడు 100% మ్యానుఫ్యాక్చరింగ్ కి ఇంపోర్ట్ డ్యూటీ ఉండేది, దాన్ని 15% చేయడం జరిగింది. యాక్చువల్ చెప్పాలంటే మనకి ఇప్పుడు వస్తున్న న్యూస్ ఏంటంటే టెస్లా కంపెనీ కొన్ని షోరూమ్ స్పేసెస్ ని ఢిల్లీలో, ముంబైలో కూడా చూస్తోంది. అలాగే వాళ్ళ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో బెర్లిన్ లో, మనకి రైట్ హ్యాండ్ సైడ్ డ్రైవింగ్ ఉండే కార్లను కూడా వాళ్ళు స్టార్ట్ చేద్దాము, అక్కడి నుంచి ఇక్కడ ప్రస్తుతానికి ఎక్స్పోర్ట్ చేద్దామనే దృష్టితో షార్ట్ టర్మ్ ఇమీడియట్ గా చూస్తున్నారు. కానీ మస్క్ చూస్తోంది, ఆ రోడ్ మ్యాప్ ఇస్తోంది. ఈ 2-3 బిలియనే కాదు, $20 to 30 billion road map ఏదైతే ఉందో అవి వారు చూస్తున్నారండి. సో ఇదే కాదు, మనకి టెస్లా కాదు, స్టార్లింక్ కూడా ఉంది.
స్టార్లింక్ కూడా ఉంది కదా, స్టార్లింక్ ఒకటి ఉంది,
సో దీన్ని మనకి వీళ్ళు రిలయన్స్ తో కానివ్వండి, మార్చ్ లో అనౌన్స్మెంట్ చూసాం, రిలయన్స్ అలాగే మన ఎయిర్టెల్ తో కూడా వాళ్ళు అగ్రిమెంట్ కి వచ్చినట్టు చూశారు. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది మనకి భారతదేశానికి ఒక టెలికాం హబ్ గా, ఎస్పెషల్లీ రూరల్ కనెక్టివిటీ వచ్చేసరికి చాలా ఉపయోగపడుతుంది అనే ఇదొకటి ఉంది. ఇంకోటి మనం చూసుకుంటే ఇప్పుడు ఆటో పార్ట్స్ సోర్సింగ్ చేసేటట్టు, అంటే భారతదేశం నుంచి కార్లకు కావాల్సిన మ్యానుఫ్యాక్చరింగ్ కావాల్సిన సంబంధించిన పార్ట్లు ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే అన్ని దేశాలు కూడా చైనా మీద విపరీతంగా డిపెండెన్సీ ఉన్నాయి. సరే, దీన్ని పీయూష్ గోయల్ గారు 2023లో కూడా అప్పుడు చెప్పారు. సో దీన్ని మనం ఇక్కడ హబ్ గా చేయొచ్చు అని చాలా ప్రయత్నం చేశారు. కానీ ఇతను ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక వైఖరి. అయితే మనకి ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఏంటంటే మోదీ గారి విజన్ ఏదైతే ఉందో, అంటే భారతదేశాన్ని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ హౌస్ గా చేయడానికి టెస్లా ఫ్యాక్టరీ పెడితే మనకి ఎక్స్పోర్ట్స్ ఇంకా పెరిగే అవకాశం చాలా ఉంటుంది. అలాగే గవర్నమెంట్ the EV policy ఏదైతే ఉందో అది ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చే అవకాశం చాలా ఉంది. ఎప్పుడైతే ఈ యుఎస్ చైనా టెన్షన్లు అయితే పెరుగుతున్నాయో దాంతో ఏంటంటే ఇప్పుడు మనకు ఒక అవకాశం అండి, వాడికేమో అవసరం అది, ఇలా ఇప్పుడు మార్కెట్ పడిపోతుంది, ఎలా పెంచే అవసరం అతనికి ఎంతైనా ఉంది.
మనకు అవకాశం.
సో మనకి
కాకపోతే ప్రసాద్ గారు, ఇక్కడ అంటే ఒక సందేహం ఏంటంటే, ఇప్పుడు చైనా మార్కెట్ వేరై ఉండొచ్చు, భారత్ మార్కెట్ వేరై ఉండొచ్చు.
అవును,
బేసిక్గా భారత్లో మధ్యతరగతి ప్రజలు ఎక్కువ ఉంటారు. కానీ టెస్లా కార్లు నాకు తెలిసినంత వరకు ప్రీమియం కార్స్, అవి కొంచెం ధనవంతులు, రిచ్ పీపుల్ మాత్రమే కొనగలిగే కార్లు నేను విన్నాను నాకు తెలిసినంత వరకు.
కరెక్ట్. అవును అవును అవును.
మరి ఎంతమంది కొనగలుగుతారు ఈ టెస్లా కార్లు? తనకు మార్కెట్ అవుతుందా? మన మార్కెట్కు అనుగుణంగా ఏమైనా తను మాడిఫై ఆ కంపెనీ అయినా తన ప్రైసెస్ని ఏమైనా మార్చుకుంటుందా? ఇది ఎలా?
చాలా చాలా మటుకు ఫారెన్ కంపెనీలు ఏవైతే ఉన్నాయంటే యుఎస్ కంపెనీలు ఇవన్నీ మన మార్కెట్ లో అంతగా కంపీట్ చేయలేకపోయాయి. ఎస్పెషల్లీ ఓన్లీ హై సెగ్మెంట్ ఏవైతే ఉన్నాయో, అంటే బెంజ్, బిఎండబ్ల్యూ, లేకపోతే ఇటువంటి ఆడి, ఇటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ బ్రాండ్ పేరు మీద నడిచినవి కొన్ని ఉన్నాయి.
అవును,
కానీ ఇప్పుడు జస్ట్ ఈవీ మార్కెట్ అని మనం క్యాప్చర్ చేసేద్దామని వస్తే అంతగా వర్కౌట్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కూడా సేల్స్ భారతదేశంలో ఈవీ మార్కెట్ ఓన్లీ 2% ఉంది. అంటే నేను చెప్తాను, ఈవీ మార్కెట్ అంటే కార్లలో 2% ఉంది. సో అందు గురించి ఇతని ప్రైసింగ్ కూడా ఏదైతే ఉందో దగ్గర దగ్గర 35,000 పౌండ్లు, అంటే దగ్గర దగ్గర 60 నుంచి 70,000 వరకు USD ఉండే వాల్యూ. అంటే మీరు ఒక 50 లక్షలు, 45-50 లక్షల పైన ఉండొచ్చు అని అనుకోవచ్చు.
కార్ వాల్యూ అప్రాక్సిమేట్
కానీ అప్రాక్సిమేట్లీ అయితే మనకు ఆల్రెడీ మనకి భారత కంపెనీలైన టాటా మోటార్స్, మహీంద్రా వాళ్ళు ఈవీలో చాలా ఎక్స్పాండ్ అయ్యారు. They are very good now. So అందు గురించి ఇతను ఈ సెగ్మెంట్ అంటే మిడిల్ క్లాస్ సెగ్మెంట్ నుంచి పెద్దగా రాకపోవచ్చు. మిగతా సెగ్మెంట్లు అప్పర్ మిడిల్ క్లాస్ లేకపోతే ఇంకా మనకి మంచి వీళ్ళు ఉండేవాళ్ళు ఏదో యుఎస్ లో అయితే చాలా మంది భారతీయులు విపరీతంగా కొన్నారు టెస్లా.
రిచ్ పీపుల్
టెస్లా ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది ఒకప్పుడు. సో కానీ ఇక్కడ అంతలా అవుతుందా అనేది మనం చూడలేము.
చూడండి,
ఇంకోటి మనం ఈయన ట్రాక్ రికార్డ్ కూడా చూసుకోవాలండి. ఎందుకంటే ఈయన ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాడు. సో ఒకసారి యాక్చువల్లీ ఈయన ఓవర్ గా ప్రామిస్ చేసేస్తాడు. అంటే 2017లో వచ్చేస్తున్నాను ఇండియాకి, ఈ సమ్మర్ లో వచ్చేస్తున్నా అన్నాడు. ఎక్కడ ఏమీ జరగలేదు. సో మళ్ళీ తర్వాత ఇతనికి కాంపిటీషన్లు ఇప్పుడు విపరీతంగా పెరిగాయి కాబట్టి ఈ ఇండియా ఈవీ స్పేస్ ని ఆధారంగా పెట్టుకుని వస్తే అంతగా సక్సెస్ అవ్వకపోవచ్చు. కానీ దీన్ని ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా పెట్టుకుని వేరే కంట్రీస్ కి ఎక్కడైనా మనం ఎక్స్పోర్ట్ చేయదలుచుకుంటే అది అతనికి వర్కౌట్ అవ్వచ్చండి.
మేబీ మీ స్టార్ లింక్ కూడా ఉంది కాబట్టి ఈ రెండింటిని కూడా మన భారత మార్కెట్కు అనుగుణంగా తన యొక్క స్ట్రాటజీస్ మార్చుకోవాలి. నేను అమెరికాలో అమ్మినట్టు చైనాలో అమ్మినట్టు ఇక్కడ కూడా అమ్ముతానంటే ఇక్కడ వర్కౌట్ కాకపోవచ్చు. ఇక్కడ మన పాలసీస్తో పాటు భారతీయుల ఇక్కడ కన్జ్యూమర్స్ తాలూకా మైండ్ సెట్, అఫోర్డబిలిటీ ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని తన యొక్క ఏమంటారు వ్యూహాలను మార్చుకుంటే డెఫినెట్గా ఇక్కడ వర్కౌట్ అవుతుంది. అది విన్ విన్ సిచ్యువేషన్ అవుతుంది. అది వాళ్ళకి మేలు అవుతుంది, మన కంపెనీకి కూడా, ఈవెన్ మన దేశానికి కూడా ఎంతో కొంత ఏమంటారు లాభదాయకంగా ఉంటుంది. మరి ఏం చేస్తారనేది చూడాలి, ఆ డీల్స్ ఎలా కుదురుతాయనేది చూడాలి.
అవునండి. అంటే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే అసలు మోదీ గవర్నమెంట్ ఏం చేస్తోంది అంటే ఇతని పరిస్థితి ఇలా ఉంది, మస్క్ పరిస్థితి ఇలా ఉంది కాబట్టి మోదీ గవర్నమెంట్ ఏం చేస్తుంది అని చూసుకుంటే మోదీ గారిది make in India, digital India ఈ రెండింటిని ఇంకా ముందుకు తీసుకెళ్లే మంచి అవకాశం అండి ఇది. ఎందుకంటే ఫైనాన్షియల్ వీక్నెస్ లో ఉన్నాడు అతను. అటువంటి అప్పుడు ఇది వరకు అతని బార్గెనింగ్ పవర్ ఎలా ఉండేది, నేనే గొప్ప ఇవన్నీ అనుకుని మీరు ఇస్తేనే వస్తాను ఇటువంటివి పట్టుబట్టాడు. సో మోదీ గవర్నమెంట్ కొంచెం ఈవీ పాలసీలో వాటిలో ఇంపోర్ట్స్ అవన్నీ కూడా తగ్గించింది. దాంతో అతనికి వచ్చే అవకాశానికి కూడా అతనికి కొంచెం లాభసాటిగా ఉండడానికి కూడా ఒక అట్మాస్ఫియర్ అయితే ఒకటి క్రియేట్ చేసింది. అలాగే మస్క్కి ఏవైతే ఇన్ఫ్లుయెన్స్ ఉందో అక్కడ యుఎస్ గవర్నమెంట్ లో, సో దాంతో మనకి ఎంతైతే పెట్టారో 27% టరీఫ్ అని అన్నారు. సో దీన్ని ఒక 3 నెలల వరకు పాస్ ఇచ్చారులేండి, కానీ ఇంకా మనం తగ్గించే అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఇతనికి ఉండే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందో అది చూసుకోవచ్చు. భారతదేశానికి ఏంటంటే ఇంకా ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ టెక్ హబ్ గా పుష్ చేయొచ్చు. మనం ఆల్రెడీ చూసాము ఇక్కడ యాపిల్ కంపెనీ వాళ్ళు ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ గా మార్చారు ఇక్కడ. సో అలా మిగతా కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మనం హ్యుండై కానివ్వండి ఏవైతే హబ్ గా ఉన్నాయో ఇది ఇంకొక అడిషన్ అవుతుంది.
మేబీ ఒక కండిషన్ ఏమైనా పెడితే పెట్టొచ్చేమో, ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ చేయాలి, కంపెనీ మీదే అయ్యి ఉండొచ్చు కానీ బట్ ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలన్నట్టు అలాంటి కండిషన్స్ ఏమైనా పెడితే మేబీ ఇక్కడ కొంతమందికి ఉపాధి లభించడం అని అలాంటివి ఏమైనా చూడాలి. అది మన గవర్నమెంట్ ఏం చేస్తుంది, మోదీ గారు ఏం చేస్తారని చూడాలి.
ఇంకోటి ఈయన మస్క్ ఏంటంటే కొన్ని కాంట్రవర్సల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారండి. అంటే ఈయన ఎక్స్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఇండియన్ గవర్నమెంట్ ని సూ చేసింది, ఇక్కడ ఫ్రీ స్పీచ్ లేదు ఇటువంటివి ఏవైతే ఉన్నాయో. సో ఇటువంటివి పెట్టినప్పుడు అతనికి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. మనము యాక్చువల్లీ ఇతనికి మన గవర్నమెంట్ అయితే 2015 నుంచి 23 వరకు చేంజ్ చేస్తూనే వచ్చింది. అంటే ఇతన్ని చేంజ్ చేస్తూ వచ్చారు ఎలాగైనా మన ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలని. సో ఇతను ఇదివరకు ఏదైతే ఇంపోర్ట్ డ్యూటీలు ఎక్కువ ఉండేవి, కొన్ని పాలసీ పరంగా మనం చేద్దాం అనుకున్న అవ్వలేదు. కానీ ఇంకోటి ఏంటంటే ఇతని ఒక్కోసారి ఒక్కొక్క మాట మాట్లాడడము, చైనా మీద బాగా డిపెండ్ అవ్వడము, అటువంటి ఛాలెంజెస్ చాలా వచ్చాయి. సో అందు గురించి ఇది మనం చూసుకుంటే మన భారతదేశ పరంగా టెస్లాకు ఉండే ఏదైతే ఉందో అది. ఇంకోటి ఇతని ఇన్కన్సిస్టెన్సీ, ఇతను చేసిన మాటలకి వాటికి ఏంటంటే ఒక బెస్ట్ ఉదాహరణ క్రిప్టో కరెన్సీ అండి. క్రిప్టో కరెన్సీ అసలు ఇతను ఏవైతే ఉన్నాయో ఫస్ట్ మేము క్రిప్టో కరెన్సీని యాక్సెప్ట్ చేస్తా అన్నాడు. సో ఇమీడియట్ గా దాని షేర్ వాల్యూ గణనీయంగా పెరిగిపోయింది. మళ్ళీ తర్వాత నేను ఈ ఎన్వైర్న్మెంట్, మైనింగ్ ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ ఉంటుంది, అందు గురించి నేను యాక్సెప్ట్ చేయను అన్నాడు. ఒక్కసారి 100% దాని ధన్మని పడిపోయిందండి. సో అలా ఇతను ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట మాట్లాడడం వల్ల ఈ క్రిప్టో కరెన్సీలో లేకపోతే ఏవైతే ఉన్నాయో, లేకపోతే బీటీసీ కానివ్వండి, అలా కొన్ని డాజీ కాయిన్ అవన్నీ ఇటువంటివన్నీ చేంజ్ అయిపోతూ వచ్చాయండి. అందు గురించి ఇతని మీద బిజినెస్ మ్యాన్ లేకపోతే ఇట్లా ఫిక్సింగ్ ఏమైనా చేస్తాడా అనేది ఇంకా మనకు ఆ కాన్ఫిడెన్స్ అయితే రావట్లేదు.
రావట్లేదు. అవును.
ఇంకా మిగతా ఇవే కాకుండా స్టార్ లింక్ అన్నారు. స్టార్ లింక్ సరే ఇప్పుడు బానే ఉంది అతను చెప్పేది, మనకు మన వాళ్ళతో పార్ట్నర్షిప్ అవన్నీ పెట్టుకుంటున్నాడు. కానీ దీంట్లో ఎలా ఉందంటే ఇక్కడ టెక్నాలజీ పరంగా దీంట్లో శాటిలైట్ ని యూజ్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు కరెంట్ ఇంటర్నెట్ ఏవైతే ఉన్నాయో అవి సెల్యులార్ కానివ్వండి, ఫైబర్ ఆప్టిక్ కానీ ఉన్నాయి. సో కానీ దీంతో స్టార్ లింక్ ఏంటంటే శాటిలైట్ ద్వారా వస్తుంది. దాని గురించి స్పీడ్ అవంతా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ వచ్చేసరికి ఛాలెంజ్ ఏంటంటే అండి, ఎక్విప్మెంట్ కాస్ట్ 20,000 నుంచి 35,000 వరకు పెట్టే అవకాశం ఉంది హార్డ్వేర్ ఎక్విప్మెంట్ కి. ప్లస్ మంత్లీ ఫీజు వచ్చేసరికి 5,000 నుంచి 7,000 అంటున్నారు. ఇది బిజినెస్లకి వాళ్ళకి బాగానే ఉంటుంది, కానీ మన ఇప్పుడు డేటా వెళ్ళినట్టు వెళ్ళాలంటే అవ్వదండి ఇది.
ఇండివిజువల్ పీపుల్కి అవును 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 చూడాలి ఇవన్నీ కూడా.
సో
మరి ఎలాంటి ప్రపోజల్స్తో elon musk భారత్కు వస్తాడు, ఆ ప్రపోజల్స్కి మన ప్రభుత్వం ఏ విధంగా రెస్పాండ్ అవుతుంది, మన పాలసీస్కి ఎంతవరకు వాళ్ళు అగ్రి అవుతారు, ఇవన్నీ కూడా మనం అతను ఇండియాకు వచ్చిన తర్వాత, భారత్కు వచ్చిన తర్వాత we have to discuss again. ఏదైనా కూడా భారత్కి మేలు జరిగే విధంగా ఉంటేనే యాక్సెప్ట్ చేయాలి, అదర్వైజ్ elon musk అయినా ఎవరైనా మనకు అవసరం లేదు.
అంటే విషయంలో మనము మోదీ గారి మీద, పీయూష్ గోయల్ గారి మీద, అశ్విని వైష్ణవ్ గారి మీద మనం 100% నమ్మకం పెట్టచ్చండి.
ఎస్, కరెక్ట్. అది ట్రాక్ రికార్డ్ మనకు చెప్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. చూద్దాం, we have to wait and see. Prasad garu, thank you very much for joining us.
Okay, thank you sir.
ధన్యవాదాలు. మరి elon musk భారత పర్యటన ఎప్పుడు ఉండబోతోంది? బట్ ఉండబోతోంది, డెఫినెట్గా వస్తున్నానని చెప్పారు, ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. మరి ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది? ఇది భారత్కి మేలు చేకూరుస్తుందా? ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది? మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. అలాగే NHTV group of ఛానల్స్ని SUBSCRIBE చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.